అంటున్నారు ఈ కుహనా రాజకీయ నాయకులు కొంతమంది దుర్మార్గులు. ఏం మాట్లాడుతున్నారు? PawanKalyan ఆ కేసును అడ్డం పెట్టుకుని డిప్యూటీ సీఎం అయ్యాడంట. సిగ్గుందా సన్నాసులకి నిజంగా? అసలు PawanKalyan లాంటి వ్యక్తి రాజకీయాల్లో లేడు ఇప్పుడు.
హ్మ్.
వా ఆయనకు బడి ఎడుతున్నారు. ఆయన కూడా బయటకు పంపించేసి ఈ దోపిడీదారులు, ఈ దొంగ వెధవలు కలిపి రాష్ట్రాన్ని దోసుకు తినేయాలని చూస్తున్నారు అన్నమాట. అంటే నిజాయితీపరుడే కానీ ఒక నీతివంతుడు కానీ రాజకీయాల్లో లేకుండా చేయాలనే ఆలోచనతో ఉన్న ఈ కుసంస్కారులైనటువంటి ఇప్పుడున్న రాజకీయ నాయకులు చేసినటువంటి దుర్మార్గమైన పనే ఈవేళ సుగాలి ప్రీతి తల్లి Pawan Kalyanని ఇష్టానురీతిగా మాట్లాడుతూ వెన్నుపోటు పొడిచి నా బిడ్డ చావును వాడుకున్నాడని దుర్మార్గమైన మాట మాట్లాడిందంటే అలాంటి నీచురాలకి సహాయం చేయడం కూడా PawanKalyan చేసిన తప్పుగా మేము భావిస్తున్నాం ఒక జన సైనికులుగా.
ఓకే. అంటే ఇక్కడ PawanKalyan గారు కూడా ఇప్పుడు అది జరిగింది టీడీపీ ఆహ్, గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ kutami గవర్నమెంట్ వచ్చింది. అంటే హా ఆధారాలు చేంజ్ అయిపోయినాయి వైసీపీ గవర్నమెంట్‌లో అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. సో, ఈ కామెంట్స్ ఎలా చూడొచ్చంటారు?
ఇప్పుడు ఎవరి గవర్నమెంట్లో ఏ తారుమారైనా కేసు అనేది కొలిక్కి రావడానికి కొంత సమయం పడుతుంది.
అవును.
ఇప్పుడు కేసులు అంత సామాన్యంగా రాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న చంపిన కేసు ఇప్పుడు ఏమైనా తేలిందా? ఐదు సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వమే ఉంది, ఎవడు చంపాడో వాడే కనిపెట్టలేకపోయాడు.
హ్మ్.
ఇప్పుడు వచ్చి PawanKalyan పడి ఏడితే ఏం లాభం నాకు అర్థం కాదు. ఏమన్నా లాభం ఉందా? PawanKalyan ఎంత క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తే తక్కువ చేసి చూపించాలనుకుంటున్నారో అంత ఎత్తుకు ఎదుగుతున్నాడు. ఈవేళ సుగాలి ప్రీతి తల్లిని వెయ్యి నోళ్ల పొగిడినటువంటి వాళ్ళు వాళ్ళు వెన్ను దుర్మార్గురాల్లా చిత్రీకరించారు. ఈవేళ ఏమైపోయింది?
హ్మ్.
దాని క్యారెక్టర్ పోయింది, ఆ కేసు మీద సింపతి పోయింది. ఈవేళ ఈవేళ ఏమంటున్నారు? చిచ్చి ఇలాంటి దానికా PawanKalyan సాయం చేసింది అంటున్నారు. ఇలాంటి వ్యక్తిత్వం లేని మక్తు వ్యక్తులకా PawanKalyan అంత అంతగా లేడు, ప్రాణాలకు తెగించి పోరాటం చేసిందని చెప్పి ఈవేళ అందరూ అనుకుంటున్నారు. మరి నిజమే కదా. ఉచ్చనీచాలు ఉండవా? మానవత్వం లేదు. అన్నం తింటలేదు వీళ్ళంతా. అన్నం తింటున్నారు కదా.
హ్మ్.
అన్నం తిన్న వాళ్ళకి అన్నం తింటే న్యాయం చేసిన వాడిని వెన్నుపోటుదారుడిగా మీరు చూపించగలుగుతారా?